పరమ తండ్రి. అందరూ బిగ్గరగా ఆమేన్ అని చెప్పండి. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయమందు చీరాల ప్రాంతం నుంచి వచ్చిన దైవ సేవకులు ఆనంద్ గారు వారు వచ్చే ప్రత్యేకమైన పాట పాడుతూ ఉండగా కలిసి ఏకీభవిస్తూ దేవుని నామమును మహింపరుద్దాం. త్వరితముగా పాటలు ముగించబడతా ఉంటాయి, ఆరాధనలోకి వెళ్ళిపోతాం. ఆ దైవ సేవకులకు చాలా త్వరగా దేవుని వాక్యానికి సమయం ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాం కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా గమనించాలని ప్రేమతో మీకు తెలియజేస్తూ ఉన్నాను.
హల్లెలూయా. athi parishuddhuda స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. athi parishuddhuda స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. athi parishuddhuda స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. athi parishuddhuda స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడూ ఆశ్చర్యమే.
సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడూ ఆశ్చర్యమే. ముందెన్నడో చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం, ముందెన్నడో చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం, నీలోనే దాచవు ఈనాటికై, నీ రుణం తీరదు ఏనాటికి. నీలోనే దాచవు ఈనాటికై, నీ రుణం తీరదు ఏనాటికి. athi parishuddhuda స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. athi parishuddhuda స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సద్గుణరాశి నీ జాడలను నా ఎదుట ఉంచుకొని, గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే. సద్గుణరాశి నీ జాడలను నా ఎదుట ఉంచుకొని, గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే.
కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగానే పొందగా, కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగానే పొందగా, నాలో నా ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. నాలో నా ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. వారిపైనున్న పాత్రగా నన్ను చేజారిపోనీయక, శోధనలెన్నో ఎదిరించినను నన్ను సోలిపోనీయక. సారెపైనున్న పాత్రగా నన్ను చేజారిపోనీయక, శోధనలెన్నో ఎదిరించినను నన్ను సోలిపోనీయక. ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగున, ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగున. నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి, నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి. ఓ అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
athi parishuddhuda స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. athi parishuddhuda స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. athi parishuddhuda స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరూ బిగ్గరగా చెప్పండి హల్లెలూయా. చాలా సంతోషం. శ్రేష్టమైనటువంటి పాట ద్వారా ఉన్నతమైన దేవుని నామమును మహింపరిచినటువంటి ఆ దైవ సేవకులు ఆనంద్ గారికి ప్రభునామంలో వందనాలు తెలియజేస్తున్నాము. ఈ సమయమందు ఈ రాత్రికాల సమయంలో అనేక మంది సేవకులు మనతో ఈ రాత్రి ఉండటం, మన గ్రామంలో వారి యొక్క పాదధూళి దులపటం మన గ్రామానికి మనకు ఎంతో ఆశీర్వాదం అని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. వారి యొక్క పరిచయలో ఎంత బిజీ షెడ్యూల్స్ వరకు ఉన్నప్పటికీ మనలను ఇక ప్రాంతమును ఎంతో ప్రేమించి వారు మనతో కలిసి ఏకీభవిస్తూ ఉన్నతమైన దేవుని నామమును మహిమపరచటం నిజముగా చాలా సంతోషించదగినటువంటి విషయమని మీకు తెలియజేస్తూ, ఆ సేవకులను గౌరవించటం మనకి ఎంతైనా ఆశీర్వాదం. కాబట్టి ప్రాముఖ్యముగా ఈ సమయమందు మా టీమ్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు మా ఆత్మీయ దైవ సేవకులైన ఆనందరాజన్న గారు, వారు రాత్రి నిజముగా మనతో ఉంటే మనకి ఎంతైనా ఆశీర్వాదం. వారిని బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఆ రీతిగా నారాయణపురం ప్రాంతం నుంచి వచ్చినటువంటి సేవకులు ఆ ప్రాంతాల్లో దేవుని పరిచయలో.